హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మంచి స్వీట్ అయితే తయారు చేసుకుందాము. ఇది శనగపిండి కోవా బర్ఫీ అండి. శనగపిండి పాలు ఉంటే చాలు, ఇంట్లో మనం చాలా సింపుల్గా ఇలా బర్ఫీ అయితే తయారు చేసుకోవచ్చు. ఆల్రెడీగా శనగపిండితో నేను మన ఛానల్లో చాలా బర్ఫీలు అయితే తయారు చేశాను. అలాగే ఈ శనగపిండి కోవా బర్ఫీ కూడా చాలా బాగుంటుందండి. కంపల్సరీగా మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను పర్ఫెక్ట్గా చిన్న చిన్న చిట్కాలతో సహా మీకు అయితే చెప్తాను. నేను చెప్పినట్టుగా చేశారంటే మీకు ఎక్కడ కూడా పాడైపోవడం అనేది ఏమి ఉండదు, చాలా బాగా కుదురుతుంది. ఎక్కడ ఏ తప్పు చేస్తే మనకి బర్ఫీ అనేది పాడవుతుంది, లేదంటే ఏ పర్ఫెక్ట్గా మనకి గట్టిగా కావాలా బర్ఫీ, లేదంటే చాలా సాఫ్ట్గా కావాలా అనేది మీకు ఈ వీడియోలో మీకు పూర్తిగా కూడా మీకు నేను చెప్తున్నాను అనమాట. కంపల్సరీగా మీరు చూడండి, ట్రై చేయండి. స్వీట్ చాలా బాగుంటుంది. ప్రతి ఇంట్లో శనగపిండి పాలు కంపల్సరీగా ఉంటాయి. అలాంటప్పుడు మీరు కంపల్సరీగా ట్రై చేయండి. స్వీట్ మాత్రం చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా మనం ఈ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. దానికి ముందుగా మనం ఇంట్లోనే కోవా అనేది తయారు చేసుకోవచ్చు. నేనైతే ఒక 1.5 లీటర్ల పాలు, గేదె పాలు అయితే తీసుకున్నానండి. స్టవ్ మీద పెట్టి మరిగించుకుంటున్నాను. ఇవి బాగా దగ్గరికి అయ్యే వరకు కోవాలు అయితే మనం తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పిండి అనేది కొలుచుకుందామండి. చూడండి, నేను ఈ అండా ఉంది కదా, దీంతో నేను ఏదైనా పర్ఫెక్ట్గా కొల అయితే తీసుకోండి. ఏదైనా మీరు కొల ప్రకారం తీసుకోవాలి. ఇప్పుడు ఈ అండా నిండగా నేను శనగపిండి అయితే తీసుకుంటున్నాను. దీన్నే నేను దీంతో ఉన్నాయి కూడా నేను కొలగా తీసుకుంటాను అనమాట. అలాగే దీనికి ముప్పావు వంతు పంచదార అయితే తీసుకుంటున్నానండి. దీని నిండగా శనగపిండి తీసుకున్నాను కదా, దీనికి ముప్పావు వంతు నేను పంచదార అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు పంచదార ముందు పాకం అయితే పట్టేసుకొని చల్లారబెట్టుకోవాలి కాబట్టి ముందు మనం పంచదార పాకం తయారు చేసుకుందాము. దీని ఒక గిన్నెలో వేసి కొంచెం నీళ్ళు, పంచదార మునిగే వరకు నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలి. పాకం అనేది మనకి తీగ పాకం పర్ఫెక్ట్గా రావాలండి. కంపల్సరీగా తీగ అనేది పర్ఫెక్ట్గా నిలబడాలన్నమాట. తీగ మీకు తీగ వచ్చిన వరకు కూడా మీరు పాకం అనేది మరిగించుకుంటూ ఉండండి. ఎందుకంటే కోవా వేస్తున్నాం కాబట్టి పర్ఫెక్ట్గా మనకి తీగ పాకం అనేది రావాలి. తీగ పాకం రాకుండా మీరు ఆఫ్ చేసుకున్నారంటే మనకు హల్వాలా ఉండిపోద్ది. చూడండి, తీగ మీకు చూపించాను కదా, అలా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పంచదార పాకం అనేది కింద దించేసుకొని చల్లారనివ్వాలి. ఇందులో కొంచెం నేను ఇలాచి పౌడర్ కూడా వేసి ఒకసారి కలిపేసుకొని దీన్ని పక్కనైతే పెట్టుకోండి. మళ్ళీ నేను మీకు ఈ పాకం గురించి అయితే మళ్ళీ మీకు నేను చెప్తాను. కంపల్సరిగా తీగ పాకం కంపల్సరిగా రావాలండి. రాకముందే దించేసుకున్నారంటే మీకు హల్వాలా ఉండిపోద్ది, కానీ పర్ఫెక్ట్గా ముక్క అయితే మీకు రాదనమాట. అలాగే ఇప్పుడు ఒక పెనం అయితే పెట్టుకొని మనం శనగపిండి అయితే వేయించుకుందాము. ఇందాక మనం ఏదైతే తీసుకున్నామో కొలకి దానికి సకానికి అయితే నెయ్యి అయితే వేసుకోవాలండి. దీన్ని నిండగా మనం శనగపిండి వేసుకున్నాం కదా, కాబట్టి దీన్ని సకానికి అయితే నెయ్యి అయితే వేసుకొని ఇప్పుడు శనగపిండి వేసి వేయించుకోవాలి. సగం కంటే కొంచెం తగ్గినా పర్లేదు, కానీ నెయ్యి అనేది పర్ఫెక్ట్గా వేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యిలోని ఇప్పుడు ఈ శనగపిండి అనేది వేయించుకోవాలి. లో టు మీడియంలోనే పెట్టుకోండి. లో టు మీడియంలో పెట్టుకొని శనగపిండి అనేది వేయించుకోవాలి.
శనగపిండి అనేది నేతిలో బాగా వేయించుకోవాలి. ముందు మనకి కొంచెం గట్టిగా ఉన్న తర్వాత మళ్ళీగా మనం వేయించుకున్న కొద్దీ కూడా నెయ్యి అనేది రిలీజ్ అయ్యి శనగపిండి బాగా వేగి మనకి కొంచెం లూజ్ అవుతూ ఉంటుంది. మనకి బాగా స్లిమ్ మంటలోనే లేకపోతే లో టు మీడియంలో పెట్టుకున్నా సరే అలా కలుపుతూనే ఉండాలి. బాగా వేయించుకోవాలి శనగపిండి. ఎంత బాగా వేయించుకుంటే మనకి స్వీట్ అంత బాగుంటుంది అనమాట. కలర్ చేంజ్ అవుతుంది, నెయ్యి కూడా పూర్తిగా మనకి రిలీజ్ అవుతుంది, మంచి సువాసన వస్తుంది. చూడండి, నెయ్యి అనేది మనకి రిలీజ్ అయిన కొద్దీ కూడా మనకి శనగపిండి లూజ్ అవుతుంది కదా. మనకి కొంచెం ఓపికగా కొంచెం వేయించుకోవాలా, శనగపిండి వేయించుకోవాలండి కొంచెం మనకు ఓపికగా కూడా. ఇలాగ మనం శనగపిండి అనేది బాగా పూర్తిగా ఇలా వేయించుకోవాలి. కలర్ కూడా లైట్గా చేంజ్ అవుతుంది. మంట అనేది పెద్ద మంట అయితే పెట్టుకోవద్దు, దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండండి. అలాగే ఇంత పాకం గురించి మాట్లాడాను కదా, మీరు నేను చూపించిన పాకం అయితే బర్ఫీ అనేది కొంచెం సాఫ్ట్గానే ఉంటుంది. లేదు మాకు ఇంకా కొంచెం బర్ఫీ కొంచెం ఇంకా పర్ఫెక్ట్గా గట్టిగా కావాలనుకుంటే మీరు మరంత ఇంకా అంటే ఇంకా ముదురు పాకం అనేది రావాలన్నమాట. పాకం అనేది ఇంకా ఇంకా మనకు తీగ పర్ఫెక్ట్గా ఇంకా బాగా ముదురు తీగ పాకం రావాలి. అలా అయితే ఇంకా మనకు బర్ఫీ ఇంకా గట్టిగా అనేది వస్తుంది అనమాట. లేదు నేను మీకు చూపించిన తీగ పాకంలో అయితే మీకు బర్ఫీ అనేది చాలా స్మూత్గా అనేది ఉంటుంది. అంతేగాని తీగ రాకముందే మీరు దించేసుకున్నారంటే మీకు బర్ఫీ అనేది మీకు పర్ఫెక్ట్గా రాదు, అంటే హల్వాలా ఉండిపోద్ది. కాబట్టి పర్ఫెక్ట్గా తీగ వచ్చే వరకు మటుకు పంచదార పాకం అనేది ఉంచుకోవాలండి. తీగ మీరు పర్ఫెక్ట్గా నిలబడాలి. ముదురు పాకం అయినా పర్లేదు కానీ పాకం అనేది పర్ఫెక్ట్గా మీరు పట్టుకోవాలన్నమాట. చూడండి, శనగపిండి అనేది మనకు బాగా వేగిపోయింది, కలర్ కూడా చేంజ్ అయింది, నెయ్యి కూడా పూర్తిగా మనకి రిలీజ్ అయింది. ఇంతవరకు కూడా మీరు కంపల్సరీగా వేయించుకోవాలి శనగపిండి. ఇప్పుడు మనం శనగపిండి మనకి బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు నాకు పాలు కూడా దగ్గరికి అయితే నేను కోవా కూడా తయారైపోయింది నాకు. ఇప్పుడు ఈ కోవాను కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. మీరు ఇంట్లోనే లేదు పాలతోటి కోవా తయారు చేసుకోలేవు అనుకుంటే మీరు బయట కోవా కూడా మీరు ఇందులో యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఇదే ప్లేస్లో మీరు మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు శనగపిండి ఎంతైతే తీసుకున్నారో దాని సగానికి కోవా కానీ మిల్క్ పౌడర్ కానీ వేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ వేసుకోవచ్చు, అంతకంటే మీ దగ్గర ఎక్కువగా ఉన్నా సరే ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. చూడండి, శనగపిండి మనకి కలర్ వచ్చింది, కొంచెం బాగా వేగింది. ఇప్పుడు నేను ఇందులోని కోవా అనేది యాడ్ చేస్తున్నాను. నాకు ఈ మాత్రం కోవా పాలు కొంచెం నేను ఎక్కువే మరిగించుకున్నాను కాబట్టి కోవా నాకు కొంచెం ఎక్స్ట్రాగానే అయింది. కోవా నేను ఇందులో వేసుకుంటున్నాను. మీకైతే పర్ఫెక్ట్గా చెప్తున్నాను, శనగపిండి ఎంతైతే తీసుకున్నారో దాని సగానికి కోవా వేసుకోండి, కొంచెం ఎక్స్ట్రా ఉన్న ఏం పర్లేదు. ఇలాగా పాలకోవా అనేది నేను ఇంట్లోనే మీ ముందే ఇలా పాలు మరిగించి నేను తయారు చేసుకున్నాను ఇది. ఇప్పుడు ఈ కోవాని ఇందులో వేసుకుందాము. ఇప్పుడు కోవాని ఇలా శనగపిండిలో వేసుకొని స్టవ్ మీద ఉంచుకొని బాగా స్లిమ్ అంట పెట్టేసుకోండి. స్లిమ్ అంట పెట్టుకొని బాగా కలుపుకొని ఒక్క 5 మినిట్స్ అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కోవా వేయగానే మనకి కొంచెం గట్టి పడుతుంది అనమాట, బాగా పీల్చుకుంటుంది కోవాని.
ఇప్పుడు మనకి కొంచెం గట్టి పడుతుంది. కలుపుతూనే ఉండండి బాగా. ఈ రెండు కూడా బాగా కలిసే వరకు కూడా బాగా ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే మీరు బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఒక 5 మినిట్స్ అయితే ఇలాగా చూడండి, అప్పుడే మనకి పిండి అనేది గట్టి పడ్డది కదా. ఇప్పుడు ఇందులో ఇందాక మనం చల్లారబెట్టుకున్న పాకం ఉంది కదా, ఇప్పుడు పాకాన్ని ఇందులో వేసేసుకోవాలి. అందుకే ముందుగా మనకి పాకం అనేది చల్లారి ఉండాలన్నమాట. అందుకే ముందుగా తయారు చేసుకున్నాము. ఇప్పుడు ఈ పాకాన్ని కూడా ఇప్పుడు ఈ పిండిలో వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ మీద ఉంచుకొని బాగా కలుపుకుంటా ఒక 10 నిమిషాలు అనేది ఉడికించుకోవాలి. బాగా స్లిమ్ మంటలోనే పెట్టుకోండి. స్లిమ్ మంటలో పెట్టుకొని ఉడికించుకోవాలి. మనం అలా కలుపుతూనే ఉండాలి. కొంచెంగా కొంచెం గట్టి పడుతుంది అనమాట. ఒక్క 10 నిమిషాలు అయితే కొంచెం ఇలా ఉడికించుకోండి. మొత్తం ఈ కోవాకి ఈ శనగపిండికి పాకం అనేది బాగా పట్టుకుంటుంది. ఇలా కొంచెం బాగా దగ్గరయ్యి కొంచెం మనకి బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం కిందకి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు కిందకైతే దించేసుకోవచ్చు. చూడండి, మాత్రంగా ఉడికింది కదా. ఇప్పుడు స్టవ్ నుంచి కింద దించుకొని కూడా మనం అలా కలుపుతూనే ఉండాలి. దీన్ని మనం ఎంత బాగా కలుపుకుంటే అంత సాఫ్ట్గా తయారవుతుంది అనమాట. మనం తొక్కుడు లడ్డు తయారు చేసుకుంటాం కదా, ఇంకా ఆ టైప్లోనే అనుకోవాలి. ఇలా పెనం కింద దించిన తర్వాత కూడా చాలాసేపు అంటే ఒక 10 నిమిషాలు కంపల్సరీ ఇలా కలుపుతూ ఉండండి. ఇలా కలపడంలోని కోవా శనగపిండి పాకం బాగా పట్టుకొని మనకి మంచి సాఫ్ట్గానే తయారు అవుతుంది అనమాట. చూడండి, చేతికి నెయ్యి రాసుకొని చిన్నది ఇలా చేతికి పిండి తీసుకొని మీరు ఇలాగా ఉండలా చేశారంటే మన పర్ఫెక్ట్గా ఇలాగా ఉండలా అనేది వచ్చేది అనమాట. అంటే మన పర్ఫెక్ట్గా మనకి తయారైనట్టు. ఇలా బాల్లో వచ్చి ఎప్పుడైతే వచ్చిందో మనకు పర్ఫెక్ట్గా తయారైనట్టు. ఇప్పుడు మనం ఈ పేనాన్ని అయితే ఇప్పుడు మనకు తయారైంది కాబట్టి ఇప్పుడు మనం ఏ బౌల్లోకి అయితే తీసుకుంటున్నామో నేను అందులో అయితే బటర్ పేపర్ అనేది యాడ్ చేసుకున్నాను. దాన్ని కొంచెం నెయ్యి అనేది రాసుకున్నాను. ఇలా బటర్ పేపర్ వేసుకోవడం వల్ల మనకి చాలా సేపు పర్ఫెక్ట్గా మనకి ముక్కలు కూడా వస్తాయి అన్నమాట. అలాగే కొంచెం జీడిపప్పు బాదం పప్పు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ముందు అడుగు బాగానే వేసుకున్నాను. దీని మీద ఇప్పుడు ఈ శనగపిండి మిశ్రమం అంతా కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బర్ఫీ అంతా కూడా ఈ పల్లీలు అనేది వేసుకోవాలి. వేసుకొని బాగా నెయ్యి మీకు చేతికి అంటుకుండేలా ఉంటే కొంచెం నెయ్యి చేయి రాసుకొని బాగా సెట్ చేసుకోండి. లేకపోతే స్పూన్కైనా సరే నెయ్యి అనేది రాసుకొని ఇలా బాగా బాగా సాఫ్ట్గా ఇలా తయారు ఇలా పెట్టుకోండి. ఇలా మనం సెట్ చేసుకోవాలి పళ్ళులోని. ఇప్పుడు దీన్ని కొంచెం ఒక 4-5 గంటలు పైన అయితే ఉంచేయాలండి. లేదు మీకు ఎంతసేపు ఉంచినా మీకు సెట్ అవ్వలేదు, పాకంలో తేడా వచ్చింది, మాకు ఇంకా చాలా మెత్తగానే ఉంది, పర్ఫెక్ట్గా గట్టి పడలేదు అనుకుంటే మీరు ఫ్రిడ్జ్లో 4-5 గంటలు కానీ పెట్టుకున్నారంటే మీకు గట్టిగా బాగా సెట్ అయిపోద్దండి. మీరు అలా కూడా చేయొచ్చు. చూడండి, ఇలా నేను పక్కన పెట్టాను కదా, నేను చూడండి ఇప్పుడు గట్టిగా అయితే అయ్యింది.
ఇలా గట్టిగా అనేది అవ్వాలి. ఇప్పుడు నేను దీన్ని ప్లేట్లోకి బొమ్మలించి మీకు చూపిస్తున్నాను. అడుగున ఉన్న బటర్ పేపర్ అయితే తీసేసుకుంటున్నాను. మీకు చెప్తున్నాను కదా, లేదు మీకు ఎంతైనా సాఫ్ట్గానే ఉంది గట్టిగా అవ్వలేదంటే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి. పాకం అనేది తీగ పాకం రాకముందే మీరు తీసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా రాదనమాట. కాబట్టి అలాంటప్పుడు మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీకు కొంచెం గట్టి పడుతుంది. ఆ విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. చూడండి, బర్ఫీ అనేది మనకి తయారైపోయింది కదా. ఇప్పుడు దీన్ని మీకు ఇష్టం వచ్చిన షేప్లో మీరు కటింగ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం సాఫ్ట్గా ఉన్న బర్ఫీగానే తయారు చేశాను. నేను పాకం చూపించాను కదా, మీరు దాన్ని మించి ఇంకా ముదురు పాకం కానీ తీసుకున్నారంటే ఇంకా మీకు కొంచెం గట్టిగా కావాలంటే ఇంకో కొంచెం ముదురు పాకం అనేది తీసుకోవచ్చు. లేదు మీకు సాఫ్ట్గా కావాలంటే నేను చూపించిన పాకంతో మీరు ఆఫ్ చేసేసుకోవచ్చు. కానీ కంపల్సరీగా తీగ పాకం రావాలి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే తీగ పాకం రాకుండా మీరు స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా రాదు, హల్వాలా ఉండిపోద్ది. కాబట్టి మీరు ఇలా తయారు చేసుకోండి, మీకు చాలా బాగా అనేది వస్తుందండి. చూడండి, ఇన్ని ముక్కలు అయితే అయ్యాయి. ఇంకా నా పక్కనైతే ఇంకా ముక్కలు అయితే ఉన్నాయండి. మనం తీసుకున్న పాలు శనగపిండికి నాకైతే ఇన్ని ముక్కలు అయితే వచ్చాయి. ఇంకా పక్కన కూడా ఇన్ని ముక్కలు అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగుంటుందండి, నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోద్ది. స్వీట్ మాత్రం ఈ కోవా శనగపిండి చాలా బాగుంటుంది స్వీట్ కూడా. నేను డెకరేషన్ కింద కొంచెం సిల్వర్ పేపర్ కూడా పెట్టుకున్నాను అనమాట. మీరు కంపల్సరీగా ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా ట్రై చేశారంటే మీకు ఎక్కడ కూడా పాడైపోయే ఛాన్స్ అయితే ఏమి ఉండదండి. స్వీట్ మాత్రం కంపల్సరీగా చాలా బాగుంటుంది. మీకు విరిచి కూడా చూపిస్తాను చూడండి, ముక్క అనేది ఎంత పర్ఫెక్ట్గా అనేది ఉన్నదో, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మరి కంపల్సరీగా ట్రై చేసి మీకంటే ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే కంపల్సరీగా లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పాలు శనగపిండి మీ ఇంట్లో ఉన్నప్పుడు కంపల్సరీగా ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టండి. చాలా బాగుంటుంది స్వీట్ అయితే మాత్రం. Okay friends, bye.